కత్తులు, కటార్లు, గన్నులు ఏం తీసుకురాలేదు కదా?
అలాంటివి ఏం లేవు మేడం.
లేవా?
లేవు మేడం.
ఒకప్పుడు ఉండేవా?
ఎప్పుడు ఉండేవంటే సినిమాలో చూశాను మేడం, రియల్గా అయితే చూడలేదు.
ఆ రియల్ గా మీరు మీరు చూడలేదు. కత్తులు చూసే ఉంటారే.
మా రాయలసీమలో ఫేమస్ కదా మేడం, అన్ని ఫేమస్, బాంబులతో నుంచి కొడవేళ్ళ వరకు అన్ని ఫేమస్.
గన్ను? ఉమ్. ఓకే, ఎప్పుడు గన్ను వరకు వెళ్ళలేదా? గన్ను జోలికి వెళ్ళలేదా?
లేదు మేడం, కొడవేళ్ళు చూసినాము, బాంబులు చూసినాము, ఇంకా రివాల్వర్ అంత పని వల్లే అంతే
ఉమ్. ఉమ్. పని వాళ్ళ వాడు ఉంటే చూసేవారు. అయ్యమ్మో, ఈయనేంటి ఓపెన్ గా చెప్పేవారు చూసేవారు అంటున్నారు. ఓకే, సో అంటే మీరు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసేవారు, కొన్నిసార్లు ట్రోల్ అయ్యారు, కొన్నిసార్లు జనాలు మెచ్చుకున్నారు, కొన్ని కొన్ని బాగా చేశారు.
మేడం.
సో అంటే లైక్ ఈ ట్రోలింగ్స్ వచ్చినప్పుడు జనాలు మిమ్మల్ని తిట్టుకున్నప్పుడు కానీ, మిమ్మల్ని ట్రోల్ చేసినప్పుడు కానీ మీరంటే బాధపడేవారా, ఫీల్ అయ్యేవారా?
బాధపడే వాళ్ళం అంటే ఇప్పుడు ఒకరు ఒకరు ఆనందం అది పైశాచిక ఆనందం అంతే. ఇప్పుడు నేను చేసినట్ల ఇప్పుడు ఇలా మీ దగ్గర గెటప్ వేసుకొని కూర్చున్నాను, కళామ్మ తల్లి నాలో ఉంది, పది మందికి అలా విలీనం అయిపోయి చేయాలనే ఉద్దేశంతో ఇలా రెడీ అవుతున్నాను తప్ప ఎవరైనా కించపరచాలని కాదు.
ఉమ్. ఉమ్.
ఒక అమ్మాయి ఎలాగ చేసినా అందరు రకాల ఉన్న వాళ్ళు మెచ్చుకోవాలనే ఏ క్యారెక్టర్ అయినా ఇన్వాల్వ్ అయిపోయి చేస్తున్నాను తప్ప వాళ్ళు బ్యాడ్ కామెంట్లు పెడితే వాళ్ళకేమో ఐదు పైసలు ఆధికం లేదు, వాళ్ళ కడుపు నిండదు.
ఉమ్.
నాకు బ్యాడ్ కామెంట్ పెట్టలే వాళ్ళు కానీ నా కుటుంబ సభ్యులే. చాలా టైం చెప్పాను, నాకు బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళు నా ఎదురుగున్నా కానీ అన్న నీకు బ్యాడ్ కామెంట్ పెట్టింది నేనే అని చెప్తాడా, ఓ సెల్ఫీ కావాలని అడుగుతాడు.
ఉమ్.
ఇప్పుడు లోపలికి వస్తున్నా అదే పరిస్థితి, పొద్దున్న కృష్ణానగర్ ఎక్కడ చూసినా అదే పరిస్థితి ఉంది.
ఉమ్.
అక్కడ ఉన్న వాళ్ళు నాకు బ్యాడ్ కామెంట్స్ పెట్టిండొచ్చు, నేను నీకు బ్యాడ్ కామెంట్ పెట్టాను చెప్పలేడు కదా ధైర్యంగా.
ఉమ్.
ఇంకొకటి ఏమంటే నాకు బ్యాడ్ కామెంట్ పెడితేనే వాళ్ళ కడుపు నిండుతుందంటే డైలీ పది పెట్టినా నేను చూసి ఊరిని కావాల్సిందే, ఎందుకంటే నాకు చదువు రాదు.
ఉమ్.
వాళ్ళు చదువు వచ్చిన వాళ్ళు చూపించుకున్నా చదువులేనట్లు పెడతారు అంతే.
మరి చదువురాని మీకు ఇన్స్టాగ్రామ్ వాడడం ఎవరు నేర్పించారు, ఎలా వచ్చింది?
ఇప్పుడు ఆల్రెడీ ట్రెండ్ కదా మేడం, సోషల్ మీడియా ఇంపార్టెంట్.
ఉమ్.
సినిమాల కోసం అవకాశాల కోసం తిరిగాము, వాళ్ళని వీళ్ళందరిని అడిగాము, ఇదేదో బాగానే ఉంది, మనలో ఉన్నోడు బయట రావాలి. హైదరాబాద్లో తిరిగాను, ఇలా కాకుండా డిఫరెంట్గా ఏమైనా చేద్దాం అన్నట్టు ఇన్స్టాగ్రామ్ని చూసుకొని ఒక రీల్ని టూ టైమ్స్, ఇంతకుముందు టెన్ టైమ్స్ చేసేవాడిని స్టార్టింగ్లో, ఇప్పుడు ఏదైనా సింగిల్ టేక్లే చేసేస్తాను. ఆ టేక్ తగ్గట్టుగా జనాలకి ఏది చేసినా డిఫరెంట్ కావాలి.
ఓకే సరే, డిఫరెంట్ సరే, మీరు యాక్టింగ్ వరకు డిఫరెంట్ బాగానే ఉంది, కానీ మరి ఇంటర్వ్యూకి కూడా గెటప్ వేసుకొని వచ్చారేంటి?
ఇప్పుడు
ఏంటి గెటప్?
మామూలుగా ఇప్పుడు మూవీస్లో నేను చేస్తుంది ఇదే గెటప్ మేడం, బంధం అని director Khadeer Ahmed.
ఓకే. Okay,
Already Chor Note movie తీసాము, సెన్సార్ పర్మిషన్ లేదు కానీ ట్వంటీ డేస్ ఆడించుకున్నాం మా ఊర్లో.
మీ ఊర్లో ట్వంటీ డేస్ ఆడింది.
ట్వంటీ డేస్ ఆడించుకున్నాము. కల్కి సినిమా టైం అప్పుడు రిలీజ్ అయింది. లోకల్ వాళ్ళు గల సపోర్ట్ చేశారు, మంచి రెస్పాన్సిబిలిటీ బాగా వచ్చింది, మంచి మెసేజ్.
మ్హూ.
దాని తర్వాత బంధం అనే ఒకటి మంచి అమ్మాయిల గురించి ఇలా కిడ్నాప్లు అవుతున్నారు కదా, దానికోసమని డైరెక్టర్ గారు.
పెట్టుబడి ఎవరు పెట్టారు?
దీనికి ఏం లేదు మేడం, నాకు షూట్ ఉందంటే నా ఇప్పుడు ఎలా వచ్చేసి అన్నీ నావే కాస్ట్యూమ్స్, ఇప్పుడు నాకు షూట్ ఉందంటే పొద్దున్న పది మంది అంటే పది మంది టిఫిన్, మధ్యాహ్నం భోజనం అట్లా అరేంజ్ చేసుకొని ఎంకరేజ్ చేసుకుంటాం అంతే.
ఇప్పుడు ఒక షార్ట్ ఫిల్మ్ చేయాలి అని అంటే సరే కాస్ట్యూమ్స్ మీ వరకు మీరు చూసుకుంటారు.
మేడం.
ఇక తిండి తిప్పలు అని అంటే ఎవరి బాక్సులు వాళ్ళు తెచ్చుకుంటారు అనుకో అనుకోండి అనుకోండి జనరల్గా.
అట్లేం లేదు మేడం. Okay madam.
లేదు అని అంటే ఒకళ్ళ దగ్గర ఒకళ్ళ ఇంట్లో ఎవరైనా వండి తెచ్చుకున్నారన్నా తిన్నారన్నా ఉంటుంది.
మేడం ఆ కెమెరా మా డైరెక్టర్ గారి దగ్గర కొన్నాడు.
మరి కెమెరాలకి? హ్మ్.
ఆ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఉన్నాయి కదా, అన్నీ ఆయన చేసుకుంటాడు.
హుహు.
ఎడిటింగ్, డబ్బింగ్ మొత్తం అంతా ఆయన చేసుకుంటాడు. కెమెరామెన్ ఎనీథింగ్ ఆయన ఒకడే.
ఓకే.
నాకు తెలిసి చెప్పకూడదు, అందరూ కింద స్థాయి నుంచి పైకి వచ్చిన వాళ్ళే. రాజమౌళి గారు ఎంత కష్టపడి అంటే ఇప్పుడు ఆ స్టేజ్కి వచ్చారు, అలాగే సుకుమార్ గారు ఎంతో కష్టపడి స్టేజ్కి వచ్చింటారు. ఈరోజు మా డైరెక్టర్ చేసిన సినిమా ఇప్పుడు పది మంది ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఉంటేనే ఒకటి అరేంజ్ చేయగలరు. అన్ని రెడీ చేసిన తర్వాత రాజమౌళి గారు వచ్చి టేక్ అంటే ఓకే అంటాడు.
హ్మ్. హ్మ్.
కానీ ఈ ట్వంటీ ఫోర్ మొత్తం సంబంధించినవన్నీ మా డైరెక్టర్ గారే చూసుకుంటాడు.
ఓకే.
ఎనీథింగ్
సరే. సో, ఆహ్, బేసికల్‌గా ఒకప్పుడు మీ జీవితం ఎలా ఉండేది? ఏంటి అన్నది తెలుసు.
మేడం.
ఒకప్పుడు మీరు ఎవరి మాట వినేవారు కాదు. మీ అమ్మా నాన్న మాటలు మీ అమ్మా నాన్నగారిని పట్టించుకునేవారు కాదు. మీ భార్యను కూడా పట్టించుకునేవారు కాదు.
అవును మేడం. అవును మేడం.
సో, అలా ఉన్న లైఫ్ సడెన్‌గా మీరు మారారు.
మేడం
సో, ఆ మార్పు ఎక్కడి నుంచి మొదలైంది? ఎలా మొదలైంది?
ఆల్రెడీ నేను చాలా చెప్పాను మేడం. ఎగ్జాంపుల్గా ఎంత సంపాదించుకున్నా పిల్లల కోసమే. మెగాస్టార్ చిరంజీవి గారు నడుచుకుంటూ వచ్చారు, ట్రైన్కి వచ్చాడు, ఫ్లైట్కి వచ్చాడు, నాకు తెలియదు ఎప్పుడు. నేను ఆయన పుట్టినప్పుడు నా ఏజ్ ఫార్టీ, ఇప్పుడు ఆయన ఎలా వచ్చాడో నాకు తెలియదు. ఇప్పుడు సోషల్ మీడియా ఉంది, నేను సోషల్ మీడియాని నమ్ముకున్నా. ఇప్పుడు కెమెరా పెట్టి గట్టి కరిస్తే పది మంది చూస్తారు.
హ్మ్. హ్మ్.
కానీ నాకు ఇన్స్పిరేషన్ పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ గారు. హ్మ్.
ఎందుకంటే ఈరోజు ఆయన బంగారు తట్టలో తిని బంగారు పాప మీద పోనుకొని ఎనీథింగ్ బంగారు యూజ్ చేయొచ్చు. కానీ అలాంటి లైఫ్ను వదిలేసి ఏదో చేయాలని పదహైదేళ్ళు రోడ్డును పడ్డాడు. ఫ్యామిలీని, పెళ్ళాం పిల్లలు, సంసారం అంతా పక్కన పెట్టాడు. చాలామంది ఈయనను విమర్శించిన వాళ్ళే.
హ్మ్.
ఈరోజు ఒక్క విమర్శించడం లేదు, నువ్వు కౌన్సిలర్ కాదు, ఎంపీ కాదు, ఎమ్మెల్యే కాదు అన్న ప్రతి ఒక్కరు నోరు మూపించాడు.
హ్మ్.
ఆయన పట్టుదల, భగవంతుని ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఎవరు ఎక్స్పెక్ట్ చేయనంత పదవి డిప్యూటీ సీఎం అయ్యాడు.
హ్మ్.
ఇంతకుముందు ట్రోల్ చేస్తున్నారు కదా, ఇప్పుడు ట్రోల్ చేస్తారా? ఒక్కరు అనుమానండి అనరు.
హ్మ్.
ఎందుకంటే తిరుపతికి వెళ్ళి ఓం నమ శివాయ అంటే ఆయన పలుకుతాడా?
హ్మ్.
నేను వెంకటేశ్వర స్వామి అని లేచి వచ్చి చెప్తాడా? చెప్పడు కదా. ఏటి పోయినా మనం భక్తితో మొక్కుతాం. ఒరే మూరు కూడా నేను వెంకటేశ్వర స్వామి కాదురా శివుడు అని పైకి లేచి వస్తాడా? ఎవరు నమ్మకం వాళ్ళది.
హ్మ్.
ఆయన అంతో కృషిగా పట్టుదలతో ఈరోజు అనుకున్న సాధించాడు. నేను ఆయన్ని చూసి ఇన్స్పైర్గా వచ్చా. ఈ బతుకు మానవ జన్మ లైఫ్లో ఒకటే తూరే, మరి పుడతామో ఎలాంటి జన్మ ఎత్తుతామో తెలియదు. ఉన్న దాంట్లో ఫేమ్ కావాలా, ఫేమ్ కావాలంటే రాజకీయం అని కావాలా, లేదంటే డబ్బు కావాలా.
హ్మ్.
రెండు పక్క పెడితే కళామ్మ తల్లి, డబ్బులు పెట్టి కొనేది కాదు. మన ఒంట్లో మనకి ఎంత ఉంటే అంత కళమ్మ తల్లిని మనం ఉపయోగించుకోవచ్చు. వంద మందిని బాధ పెట్టొచ్చు, నవ్వించవచ్చు, తిట్టుకొని చలాని చేయొచ్చు. అది ఉన్నది ఒక కళకే తప్ప వేరే దానికి లేదు. నాకు బ్యా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేదు, డబ్బు లేదు, రాజకీయం లేదు. ఇది ఎంచుకున్నాను, పది మందికి నవ్వించాలి, ఫ్యూచర్లో అయినా ఇలాగే ఉండాలనే ఉద్దేశంతో వచ్చాను madam.
Okay.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.